శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాల్లో ఇరవై ఆరవ శ్లోకాన్ని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అదేమిటంటే, చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. ఈ శ్లోకాన్ని, దీని అర్థాన్ని గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకమైన కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు చెప్పుకుందాం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అనగా చక్రరాజ రథాన్ని అధిష్ఠించిన అమ్మ వరహముల వంటి చక్రాలు గల రథాన్ని అధిష్ఠించిన వారాహి అను తన దండనాయకి ఆమెను సేవించబడుచున్నది. చక్రరాజ రథాన్ని అధిష్ఠించిన అమ్మను కిరిచక్ర రథాన్ని అధిష్ఠించిన వారాహి అమ్మ తనని సేవించబడుతున్నదట. జ్వాలామాలిని కాక్షిప్త వహిని ప్రాకార మధ్యగా అనగా జ్వాల మాలినే నిర్మింపబడిన అగ్ని ప్రాకారమునకు మధ్యగా ఉన్నటువంటిది. జ్వాలామాలిని అగ్ని స్వరూపురాలు. జ్వాలలచే ప్రాకారమును నిర్మింపగా వాటి మధ్య అశ్వ రథ గజ సేనలతో దేవి పరివేష్టురాలై ఉన్నది అని ఈ శ్లోకం యొక్క అర్థము. అంటే అమ్మ చుట్టూ ఉన్న సేనలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే అమ్మ ఎటువంటి రథాన్ని అధిరోహించింది మొదలైనవి వర్ణించిన సందర్భంలో వీటిని వర్ణించడం జరిగింది. అయితే అమ్మని వర్ణించడానికి మనకి అంత అర్హత లేదు, కానీ ఏదో మన శక్తి కొలది మనకి తెలిసినంతగా అమ్మ సౌందర్యాన్ని, అమ్మ సేనలను, అమ్మ వచ్చే తీరును, అమ్మ రథాన్ని, అమ్మ ప్రతి దాన్ని కూడా అణు అణువుని కూడా మనము వర్ణించుకుంటున్నాం. అది మనం ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యఫలమని నేను భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే లలితా సహస్రనామాలను ప్రతిరోజు మీ ఇంట్లో చదవండి, లేదా మీకు చదవటానికి అవకాశం లేకపోతే యూట్యూబ్లో పెట్టుకునైనా వినండి, విని తరించండి. తద్వారా వచ్చే ఫలాలను అందుకోండి. ఇవి ఒకరు చెప్పితే తెలిసేవి కాదండి, స్వయంగా ఎవరంతట వాళ్ళు అనుభవించాలి. అనుభవిస్తే కానీ తెలియవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. శ్రీ మాత్రే నమః.